శ్రీ శంకరాచార్య విరచిత కరావలంబ స్తోత్రం నుండి రెండవ శ్లోకాన్ని మనం ఈరోజు భావయుక్తంగా అనుసంధానం చేద్దాం. ఈ స్తోత్రంలో అందరి దేవతల చేత పూజింపబడే లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబాన్ని శంకరుల వారు అర్థిస్తూ ఉన్నారు. మన పక్షంగా శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటికోటి సంఘట్టితాంఘ్రి కమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం, లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం అంటూ ఈ కరావలంబ స్తోత్రాన్ని, ఈ స్తోత్రంలోని ఆ రెండవ శ్లోకాన్ని మనం అనుసంధానం చేద్దాం. దాని భావాన్ని తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, రుద్రుడు, వాయువు, సూర్యుడు మొదలగు దేవతా ప్రభువుల యొక్క కిరీటపు అంచులచే స్పృశింపబడిన పాదపద్మముల యొక్క విమలమగు కాంతులతో మనోహరమైన స్వరూపము గలవాడా, లక్ష్మీదేవి యొక్క వక్షోజములను పద్మములయందు రాజహంస వలె ప్రీతితో సంచరించువాడా, ఓ లక్ష్మీ నృసింహదేవా, నాకు చేయూతనిచ్చి కాపాడుము తండ్రి అని ఈ శ్లోకంలో వేడుకుంటూ ఉన్నాడు. ఆ నృసింహ భగవానుడు ఎలాంటివాడు అంటే బ్రహ్మాది దేవతల యొక్క కిరీటములు స్వామివారి పాదపద్మములకు తాకించి నమస్కరించడం చేత ఆ కిరీటములలో ధగద్ధగాయమానంగా వెలుగొందుచున్న రత్నాలు, ముత్యాలు, వైఢూర్యాలు మొదలైన వాటి యొక్క కాంతి, బంగారు కిరీటం యొక్క కాంతిచే ప్రతిఫలింపచేయబడుతున్న ఆ పాదములు కలిగినటువంటి వాడు, లక్ష్మీదేవికి విహారస్థానమైనటువంటి వాడు అయిన ఆ లక్ష్మీ నరసింహస్వామి నాకు చేయూత ఇచ్చి కాపాడునుగాక, ఈ సంసార బాధల నుంచి విముక్తి కలిగించునుగాక అని శంకరాచార్యుల వారు జీవుని యొక్క వేదనను లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృపా కటాక్షాలు కలగాలని ఈ శ్లోకంలో వేడుకుంటూ ఉన్నారు. శ్లోకాన్ని మరొక్కసారి అనుసంధానం చేద్దాం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటికోటి సంఘట్టితాంఘ్రికమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.